నువ్వు పట్టిన చేతిలో, నువ్వు పట్టిన మట్టిని బంగారం చేస్తాడు. నువ్వు కాలు పెట్టిన భూమిని నీదిగా చేస్తాడు. నువ్వు పలికిన మాట సువర్ణంగా ఉంటుంది. నువ్వు మాట్లాడిన ప్రతి మాట అవతలి వారి జీవితాలను కట్టేదిగా ఉంటాడు. నాతో నిలబడ్డాడు. ఏ నేనున్నా అన్నాడు. అనేక ప్రాంతాల్లో అనేక ప్రజల మధ్య ఇబ్బందులు, వ్యాపారం, ఎన్నో రకాలైనటువంటి శ్రమలు మీకున్నవే నాకు. కానీ ఈ రాజు తన ఒడిలో ఉంచుకొని నడిపాడు. నీకు మహిమనివ్వటానికి, నీకు అధికారమునివ్వటానికి, నువ్వు ఈ ప్రపంచముపై ఏలుబడి చేయటానికి నీ సృష్టికర్తయగు దేవునితో సంబంధం, నీ పొరుగువాడితో సంబంధం, నీ పొరుగువాడిని ప్రేమించే జీవితం. అనగా మరణాన్ని జయించటం, అనగా నీ శరీరములో ఉన్న బలహీనతను జయించటం, అనగా నీ సమాజంలో ఉన్న బలహీనతను జయించటం. మానవుడు దేవుణ్ణి తృణీకరించిన కారణం చేత కళ్ళుండి చూడలేని సమాజంగా మారాడు, చేతులుండి పని చేయలేని సమాజంగా మారాడు, నోరుండి మాట్లాడలేని సమాజంగా మారాడు, కాళ్ళుండి నడవలేని సమాజంగా మారాడు. కాబట్టే చేతులుండి అద్భుతమైన కార్యములు చేసే ఈ రాజు వచ్చాడు, వచ్చేశాడు, నీ జీవితంలోనికి వచ్చేశాడు. ఆయన పిలుస్తున్నాడు. ఈరోజు రాత్రి ఒకవేళ కూర్చున్నటువంటి మీలో, మైకుల ద్వారా వింటున్నటువంటి మీలో, లైవ్ ద్వారా చూస్తున్నటువంటి మీలో, మీ హృదయంలో మీ హృదయానికి పట్టినటువంటి పాపం అనేటటువంటి ఈ రోగం, ఈ దేవుణ్ణి తిరస్కరించటం అనేటటువంటి రోగం, దాని నుంచి మీకు విముక్తి కావాలా? ఒక్క క్షణం మీ మనసుల్లో మీ హృదయాలపైన చేయి వేసుకుని దేవుని వైపు చూడండి. ఇదే రక్షణ సమయం, ఇదే రక్షణ దినం. దీన్ని అలక్ష్యం చేయొద్దు. ఆ ప్రభు తన స్వరక్తమిచ్చి నిన్ను కొనుక్కున్నాడు. ఆ ప్రభు నిన్ను తన స్వరూపము పోలిక చొప్పున చేయాలి అని ఆశపడుతున్నాడు. ఆ రాజు ఈ భూమిని, ఈ ఆకాశమును మళ్ళీ ఒకటి చేయాలి అని ఆశపడుతున్నాడు. ఆ ఆశను నూతన సృష్టిగా, క్రొత్త ఆకాశముగా, క్రొత్త భూమిగా ఆయన సంపూర్ణం చేయబోతున్నాడు. ఈ మాట మనకు ఎఫెసీయులకు రాసిన పత్రిక బైబిల్ గ్రంథములో మొదటి అధ్యాయం 10వ వచనంలో కనిపిస్తుంది. దేవునికి ఉన్నటువంటి సంకల్పం క్రీస్తును పంపించటానికి ఏమిటి అనంటే, ఆయన పరలోకమందున్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును ఐక్యపరిచి ఒకటిగా చేయాలి అని నిర్ణయించుకున్నాడు. అందులో నువ్వు ఉన్నావు, అందులో నీ కుటుంబం ఉంది, అందులో నీ ఈ గ్రామం ఉంది, నీ మండలం ఉంది.
నీ రాష్ట్రం ఉంది. నీ హృదయాన్ని ఈరోజు రాత్రి ఆయనకిస్తే నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు. ఈ రాజుతో నాకు 25 ఏళ్ల క్రితం పరిచయం ఏర్పడింది. 27 ఏళ్ల క్రితం పరిచయం ఏర్పడింది. అలా పరిచయం ఏర్పడిన క్రమంలో ఈ రాజు నాతో అన్నాడు, నీవు లోకమునకు వెలుగై ఉన్నావు అని అన్నాడు. నేను ఎలా వెలుగవుతాను? నేను దరిద్రమైన జీవితం జీవిస్తున్నాను కదా, ఎలా వెలుగవుతాను అని అనుకున్నాడు. కానీ ఆయన తగ్గింపును నేర్పుతాడు, ఆయన కష్టించటం నేర్పుతాడు. నువ్వు పట్టిన చేతిలో, నువ్వు పట్టిన మట్టిని బంగారం చేస్తాడు. నువ్వు కాలు పెట్టిన భూమిని నిధిగా చేస్తాడు. నువ్వు పలికిన మాట సువర్ణంగా ఉంటుంది. నువ్వు మాట్లాడిన ప్రతి మాట అవతలి వారి జీవితాలను కట్టేదిగా ఉంటుంది. నీకేదో ఈ ప్రభువు వద్దకు వస్తే ఏదో గొప్పగా ధనం వస్తుంది, ఏదో గొప్పగా ఇంకేదో అయిపోతుంది, నీ రోగాలు పోతాయి, నీకు పెండ్లవుతుంది, నువ్వు కార్లు కొనుక్కుంటావు, ఇది కాదు నేను చెబుతున్నది. నీ జీవితాన్ని ఒక ఆశీర్వాదమునకు నిన్ను ఎలాగూ ఆశీర్వదిస్తాడు, కానీ నీ ద్వారా నీ గ్రామాన్ని ఆశీర్వదిస్తాడు, నీ ద్వారా నీ మండలాన్ని ఆశీర్వదిస్తాడు, నీ ద్వారా నీ దేశాన్ని ఆశీర్వదిస్తాడు. ఆ రాజు నిన్ను పిలుస్తున్నాడు ఈ రాత్రి, రా నాతో కలిసి ప్రయాణం చెయ్యి అని పిలుస్తున్నాడు. ఆ రాజు యొక్క పిలుపు కనుక నీకు వినపడితే, ఆ రాజు ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. ఆ రాజు వెలుగుతూ ఉన్నటువంటి రాజు. ఈ రాజు యొక్క వెలుగు తిరుగుతూ ప్రజలను వెలుగుగా చేస్తోంది. ఈ వెలుగు ఈ రాత్రి నీ దగ్గరికి కూడా వచ్చింది. ఈ వెలుగును ఆర్పుతావా లేక నీలోనికి ఆహ్వానిస్తావా? నేను ఆహ్వానించాను ఒక రోజు, 25 ఏళ్ల క్రితం, 27 ఏళ్ల క్రితం ఆహ్వానించాను. ఆయన నా జీవితాన్ని వెలుగుమయం చేశాడు. నాకు కష్టాలు లేవు అని నేను చెప్పట్లేదు, కానీ ప్రతి కష్టంలో ఆ రాజు నాకు నిలబడ్డాడు, నాతో నిలబడ్డాడు. ఏ నేనున్నా అన్నాడు. అనేక ప్రాంతాల్లో అనేక ప్రజల మధ్య ఇబ్బందులు, వ్యాపారం, ఎన్నో రకాలైనటువంటి శ్రమలు మీకున్నవే నాకు. కానీ ఈ రాజు తన ఒడిలో ఉంచుకొని నడిపాడు, బలమిచ్చాడు, ఎక్కడా తలదించనివ్వలేదు. నువ్వు తలగా ఉంటావు అని చెప్పాడు, నువ్వు తోకగా ఉండవు అని చెప్పాడు, నువ్వు అప్పిస్తావు కానీ అడుక్కు తినవు అని చెప్పాడు. ఈరోజు రాత్రి అప్పులతో నువ్వు బాధపడుతూ ఉన్నావా? నువ్వెక్కడున్నా సరే ఒక్క నిమిషం, నీ అప్పులు, నీకున్న ఆర్థిక ఇబ్బంది, నువ్వెక్కడున్నా సరే ఒక్క నిమిషం, నువ్వు మైకుల ద్వారా వింటూ ఉన్నా, నువ్వు లైవ్ ద్వారా వింటూ ఉన్నా, ఒక్క నిమిషం నేను చెబుతున్న మాట చెప్పి చూడు. అబ్రహామును ఆశీర్వదించావట. అబ్రహాము జీవితంలో అనేకమైన ఆశ్చర్యకార్యాలు చేశావట. నిన్ను నమ్మిన ప్రతివాడిని తలగా ఉంచుతావట. అవమానముతో అప్పుల బాధతో కృంగిపోయిన నన్ను తలగా చేస్తావా అని అడిగి ఒక మాట అడిగి చూడు. నన్ను తలగా చేయి ప్రభువా అని అడిగి చూడు. He will do it. ఆయన చేస్తాడు. నా జీవితంలో చేశాడు, నీ జీవితంలో నువ్వు చేస్తాడు.
ఆ రాజు నీ రాజు. ఒక్కసారి ఆ రాజుకు నీ జీవితం ఇచ్చి చూడు. నీ జీవితాన్ని ఎంత శోభాయమానంగా చేస్తాడో చూద్దువు గాని. ఆ రాజ్యములోనికి నిన్ను పిలుస్తున్నాడు. ఆ రాజ్యములో ఎప్పటికీ నశించనటువంటి దేవునితో సంబంధం నీకుంటుంది. అన్నిటినీ మించి మనిషి కోల్పోయినటువంటి మహిమను ఆయన వారికి ఇచ్చాడు. వారి యందు నేనును నా యందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివని, నీవు నన్ను ప్రేమించినట్లే వారిని కూడా ప్రేమించితివని లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చితిని. ఈ రాజు ఈ లోకానికి వచ్చింది నిన్ను మహిమపరచటానికి, నీకు మహిమనివ్వటానికి, నీకు అధికారమునివ్వటానికి, నువ్వు ఈ ప్రపంచముపై ఏలుబడి చేయటానికి. ఏలుబడి వైలెన్స్తో కాదు, ఏలుబడి బెదిరింపులతో కాదు, ప్రేమతో. ఈ రాజు నేర్పిస్తున్నటువంటి సింపుల్, చాలా సరళమైనటువంటి సందేశం, నీ సృష్టికర్తయగు దేవునితో సంబంధం, నీ పొరుగువాడితో సంబంధం, నీ పొరుగువాడిని ప్రేమించే జీవితం. ఇంతే బైబిల్ యొక్క సారాంశం. సమస్త బైబిల్ యొక్క సారాంశం ఇదే. ఈ రాజుతో కనుక నువ్వు కలిసి పయనిస్తే, ఈ రాజుతో కనుక కలిసి నువ్వు ప్రయాణిస్తే దేవునితో సహవాసం. ఈ రాజును కలిసి ప్రయాణిస్తే నీ సాటి మనిషిని గౌరవించే మనస్సు నీకొస్తుంది. ఇప్పుడు కులం అన్న అడ్డుగోడలు నిన్ను ఆపవు, మతం అన్న అడ్డుగోడలు నిన్ను ఆపవు, నువ్వు స్త్రీవి నేను పురుషుణ్ణి అన్న అడ్డుగోడలు నిన్ను ఆపవు, నీ ప్రాంతం వేరు నా ప్రాంతం వేరు అన్న అడ్డుగోడలు నిన్ను ఆపవు, నీ భాష వేరు నా భాష వేరు అన్న అడ్డుగోడలు నీకు ఇక లేవు. నువ్వు నలుపు నేను తెలుపు, నువ్వు ఎరుపు నేను పసుపు అన్న తేడాలు లేవు. అందరూ సమస్త మానవులు ఒక్క శరీరముగా మారే ఏకైక రాజు చేస్తున్నటువంటి ఒక యాగం. ఆ యాగములో భాగముగా నిన్ను పిలుస్తున్నాడు. ఈరోజు ఈ రాజు యొక్క స్వరం నువ్వు వింటూ ఉంటే రా, రా, ఈ రాజును ఆశ్రయించు. ఈ రాజు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ రాజు నీ జీవితానికి ఎన్నడూ నువ్వు మర్చిపోనటువంటి నీకు ఒక ఆశ్చర్యకరమైనటువంటి జీవితాన్ని ఇస్తాడు. ఆయన ఎల్లప్పుడూ ఉన్నాడు, ఎల్లప్పుడూ ఉంటాడు. ఇక్కడ ఇప్పుడు ఈ క్షణం నీ ముందు ఉన్నాడు. ఆయన మాట్లాడుతూ ఉంటే, ఒకవేళ నీకు వినిపిస్తూ ఉంటే, ఆయన స్వరాన్ని, సన్నని మెల్లనైన ఆ రాజు స్వరాన్ని విను.
ఈ నల్లట్ట పుస్తకం, 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం వెళ్ళింది. ఎక్కడెక్కడికి వెళ్ళిందో అక్కడక్కడ సుభిక్షత. ఎక్కడెక్కడికి ఈ గ్రంథం వెళ్ళిందో, ఈ సువార్త ప్రకటింపబడిందో, ఈ రక్షణ సువార్త ప్రకటింపబడిందో అక్కడక్కడ స్త్రీకి న్యాయం జరిగింది, పిల్లలకు న్యాయం జరిగింది, అందరికీ చదువు ఇవ్వబడింది, అందరికీ ఆరోగ్యం ఇవ్వబడింది. ఈరోజు రాత్రి నీ శరీరములో రోగం ఏదైనా ఉంటే, అనారోగ్యం ఏదైనా ఉంటే, ఈరోజు రాత్రి నీ మోకాళ్ళ మీదికి నువ్వు రా, నీ మోకాళ్ళ మీదికి నువ్వు రా. ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీకు కణితి, నీ క్యాన్సర్, నీ ఎయిడ్స్, నీ ఏదైనా సరే ప్రపంచంలో, నీ హృదయంలో ఉన్న రోగమా, నీ శరీరంలో ఉన్న రోగమా, ప్రతి ఒక్కటి ఈరోజు రాత్రి నిన్ను ఈ ప్రభువు తాకబోతున్నాడు. నేను చెప్పినందుకు కాదు, నువ్వు అడిగితే. నేను చెప్పినందుకు కాదు, నువ్వు అడిగి చూడు. నువ్వు మోకరించి ఆయన్ను పిలువు. నువ్వు నన్ను స్వస్థపరుస్తావట, స్వస్థపరుచు యెహోవా నువ్వట, నువ్వు దిగి వచ్చిందే అందుకట, మానవులకు స్వస్థతట, ఈ లోకమంతా సంతోషమట. మరి నా కుటుంబంలో సంతోషం లేదు, నా జీవితంలో సంతోషం లేదు, రా ప్రభువా అని ఒక్క మాట చెప్పు, నీ జీవితం మారుతుంది. Tonight is the night that you will see the day. ఈ రాత్రే నీకు వెలుగు, వెలుగుమయమైన రాత్రి. ఈ రాత్రి నీ జీవితాన్ని మార్చే రాత్రి. ఈ రాత్రి నీ రోగములు పోగొట్టే రాత్రి. పరిశుద్ధాత్ముని శక్తి చేత నింపే రాత్రి. ఈ రాత్రి నీ మనసును కఠోరం చేసుకోవద్దు. ఈ రాత్రి ఈ రాజు దగ్గర కన్నీళ్లతో ఒక్క మాట చెప్పు చాలు, ఒకే ఒక్క మాట. నువ్వు రాజువట, నువ్వు దేవుడివట, నిన్ను అనుసరిస్తే సుభిక్షతట, నిన్ను అనుసరిస్తే రక్షణట, నిన్ను అనుసరిస్తే నాకున్న ఈ సంకెళ్ళు విరిచేస్తావట. నేను నిన్ను నా హృదయంలోకి ఆహ్వానిస్తున్నాను, అంతే, ఇంకేం లేదు. రా, నా సంకెళ్ళు తెంపే. ఆయన చేస్తాడు.